ఈ అమెరికా కానీ అమెరికాలో ఉండే కొన్ని స్వచ్ఛంద సంస్థల పేరిట లేకపోతే రీసెర్చ్ సెంటర్ల పేరిట ఏవైనా కానీ మన దేశం మీద అప్పుడప్పుడు బురద జల్లుతూ ఉంటాయి. అప్పుడప్పుడు కాదు, నిత్యం ఇదే పనిలో ఉంటాయి అనుకోండి. భారతదేశం ఎప్పుడూ కూడా పేదరికంలో ఉంది, భారతదేశంలో స్వేచ్ఛ లేదు, భారతదేశంలో మత సామరస్యం లేదు, భారతదేశం దిగజారిపోయిన దేశం, నాగరికతే తెలియదు, ఇక్కడ మనుషులకు అసలు ఏమీ తెలియదు అనేలాగా నిత్యము ఇక్కడ ఉండేవంటి సోకాళ్ళు మేధావులు ఉంటారు కొంతమంది లిబరల్స్, ఆ లిబరాండర్లాగా మాట్లాడుతూ ఉంటాయి, రిపోర్ట్స్ ఇస్తూ ఉంటాయి. వాటిని పట్టుకొని ఈ నిబ్బరాతి లాంటి వాళ్ళందరూ కూడా వీడియోలు చేస్తూ ఉంటారు, పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఇక జార్జ్ సోరోస్ ఇలాంటి వాళ్ళు కూడా నిత్యం ఇదే పనిలో ఉంటారు, భారతదేశాన్ని బదనాం చేయాలా బదనాం చేయాలా. సో అమెరికా ఎప్పటికప్పుడు దౌత్యపరంగా చాలా తెలివిగా మాట్లాడుతూ ఉంటుంది, భారత్తో సఖ్యతగా ఉంటున్నట్లుగా, తన అవసరాలకు తగ్గట్లుగా, మరోవైపు వెనక నుంచి చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. భారత్లో తీసుకొస్తున్న మత స్వేచ్ఛపై యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ రెండు వేల ఇరవై మూడు నివేదిక ఏదైతే ఉందో దాన్ని భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తాజాగా గట్టిగా తిప్పికొట్టింది. గడిచిన బుధవారం విడుదలైనటువంటి అమెరికా నివేదికలో మత మార్పిడి నిషేధ చట్టాలు, విద్వేష వ్యాఖ్యలు ఆందోళన కలిగిస్తున్నాయని వ్యాఖ్యానించింది. అంటే విచ్చలవిడిగా ఇక్కడ మత మార్పిడి చర్యలకు దగ్గరుండి ప్రోత్సహించేలాంటివి ప్రభుత్వాలు ఉండాలా, అప్పుడే వీళ్ళ యొక్క అజెండాలన్నీ కూడా నెరవేరి హాయిగా ఉంటుంది. అమెరికా ద్వంద్వ వైఖరి చూడండి, ఈ దుర్మార్గం చూడండి. అమెరికాకి ఇప్పుడు కాదు, రానున్న రోజుల్లో తెలుస్తుంది ఈ మత మార్పిళ్ళు లేకపోతే వలసలు వీటి వలన వచ్చేటటువంటి తలనొప్పులు ఆల్రెడీ ఫేస్ చేస్తుందిగా యూనివర్సిటీల్లో, ఇంకా రానున్న రోజుల్లో తెలుస్తుంది ఈ పాపపు దేశానికి సంబంధించినటువంటి కర్మఫలం ముందుంది. సో ఇప్పుడంటే మన దేశంలో మత మార్పిడి నిషేధ చట్టాలు, విద్వేష వ్యాఖ్యలట ఆందోళన కలిగిస్తున్నాయి. ఎవరు చేస్తున్నారు, ఎవరి మీద చేస్తున్నారు? మైనారిటీలకు సంబంధించిన ఇళ్లను, ప్రార్థనా స్థలాలను కూల్చివేయడము ప్రతికూలంగా ఉందని అమెరికా నివేదిక అభిప్రాయపడింది. ఒకసారి తమిళనాడు వచ్చి ఇక స్టాలిన్ ప్రభుత్వం ఎన్ని ఆలయాలను కూల్చేస్తా ఉన్నాడో చూడాలి ఒకసారి. ఆ రిపోర్ట్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే బాగుంటుంది. అలాగే పాకిస్తాన్లో ఎన్ని గుళ్ళు ఉండేవి, ఇప్పుడు ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ఆ మిగిలిపోయిన గుడుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, హిందువులు ఎంతమంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఈ లెక్కలు కూడా చెప్తే బాగుంటుంది. సో దీనికి మన ఎంఈఏ బదులిచ్చింది. ఇది పూర్తిగా పక్షపాతం, భారత సామాజిక పరిస్థితులపై వాస్తవ అవగాహన లోపించిందని స్పష్టం చేసింది. ఎంఈఏ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ మాట్లాడుతూ అంతర్జాతీయ మత స్వేచ్ఛపై యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ నివేదికను గమనించాం. గతంలో మాదిరిగానే నివేదిక తీవ్రమైన పక్షపాతం కలిగి ఉంది. నివేదికలో భారత సామాజికతపై అవగాహన కనబడలేదు. ఫ్యాబ్రిక్, ఓటు బ్యాంక్ కోసం జరిగినటువంటి పరిశీలన తరహాలో ఉంది. ఉద్దేశపూర్వకంగా రూపొందించినట్లుగా ఉన్నందున తాము దాన్ని తిరస్కరిస్తున్నామని తెలిపారు. ఇదే సమయంలో నివేదిక తప్పుల తడకగా ఉంది, వాస్తవాలను పొందుపరచడంలో వైఫల్యం, అలాగే వివిధ పక్షపాత మార్గాల్లో విషయ సేకరణ, ఏకపక్షంగా అంచనా కట్టడం వంటి అంశాలతో కూడుకున్నదని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ విమర్శించింది. నాకు తెలిసి ఏ రాజ్దీప్ సర్దేశాయో బర్కా దత్తో ఇచ్చి ఉంటారు ఈ రిపోర్టు, ఏ అరుంధతి రాయో వాళ్ళ ద్వారా ఈ రిపోర్టులు తీసుకుని ఉంటారు, అది ప్రచురించి ఉంటారు.